అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత 7000 రూపాయలను ఏపీ ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతుంది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఏపీ ప్రభుత్వం 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు, ఇట్లా 3 విడతల్లో 6,000 రూపాయలు అంటే 3 విడతల్లో 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇందులో ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద అన్నదాత సుఖీభవ కింద 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వ వాటా కింద పీఎం కిసాన్ కింద 6,000 రూపాయలు, మొత్తం కూడా 20,000 రూపాయలను ఇలా 3 విడతల్లో ఒక్కొక్క రైతుకు కూడా అందిస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం చెప్పింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి గత ఆగస్టు నెలలో తొలి విడత రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, అంటే పీఎం కిసాన్ 20 విడత 2,000 రూపాయలు, మొత్తం కూడా 7,000 రూపాయలను తొలి విడత కింద రైతుల ఖాతాల్లోకి జమ చేసేయడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు రెండో విడత డబ్బులను విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ రెండో విడతను మనకు రైతుల ఖాతాల్లోకి ఈ వారంలోనే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. మరి ఈ రెండో విడత మరొకసారి 7,000 రూపాయలు మీకు రావాలంటే రైతులు చేసుకోవాల్సినటువంటి పనులేంటి? మరి రైతులు ఇక్కడ ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. మరి అవన్నీ కూడా నేను చెప్తాను. రైతులు ఏం చేస్తే మనకు తొందరగా అంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వం ఏ పథకం విడుదల చేసినా కానీ మనకు ప్రభుత్వం డబ్బులు విడుదల చేసినటువంటి 24 గంటల నుంచి 48 గంటల్లోగా మీకు డబ్బులు అనేది జమ అయిపోవాలి. లేకపోతే తర్వాత డబ్బులు అనేది జమ అవ్వదు, ఏదో ఒక ప్రాబ్లం చేత డబ్బులు అనేది ఆగిపోతుంది. ఇట్లా మీకు ముందుగానే డబ్బులు జమ కావాలంటే మీరు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో చాలా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను ముందుగా లైక్ చేసేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి సమాచారం అనేది వెళ్తుంది. వారు కూడా ఈ యొక్క వీడియో చూసి ఈ వివరాలు తెలుసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మనం ఎలా లబ్ధి పొందాలని చెప్పేసి తెలుసుకుంటారు. అలాగే వెంటనే లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింకును మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన వివరాలు, అంటే ఈ పలానా రోజు పలానా పథకం అమలవుతుంది, పలానా పథకం ద్వారా ఇన్ని డబ్బులు వస్తాయని తెలుసుకోవాలనుకుంటే అది కూడా వీడియోల రూపంలో మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి పథకానికి సంబంధించిన వీడియోను కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ ఫోన్ ద్వారా తెలుసుకుని మరిన్ని పథకాల సమాచారాన్ని ముందుగా తెలుసుకుని ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పథకం ద్వారా మీరు డబ్బులు పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 47 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి తొలి విడత కింద ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 7,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ 20వ విడత 2,000 రూపాయలు, మొత్తం కూడా 7,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తొలి విడత డబ్బులు పడ్డాయి. ఈ తొలి విడత డబ్బులు ఎవరికైతే పడ్డాయో వారికి ఇక్కడ రెండో విడత డబ్బులు కూడా వస్తాయి. ఎందుకంటే వాళ్ళకి అన్ని అర్హతలు ఉన్నాయి కాబట్టి తొలి విడత డబ్బులు అనేది జమ అవడం జరిగింది. ఇక రెండో విడత డబ్బులు కూడా వారికి ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. ఇక్కడ రైతన్నలు గమనించాల్సింది ఏంటంటే అన్నదాత సుఖీభవ అనే పథకం వేరు, ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకం. పీఎం కిసాన్ అనే పథకం కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకం. కాబట్టి ఈ రెండు కూడా వేరువేరు పథకాలు గుర్తుపెట్టుకోండి. రెండు ఒకటి కాదు. ఒక పథకానికి అప్లై చేసుకుంటే ఇంకొక పథకానికి సంబంధించిన డబ్బులు ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు రావు. కాబట్టి అన్నదాత సుఖీభవ పథకానికి సపరేట్గా అప్లై చేసుకోవాలి. అలాగే పీఎం కిసాన్ పథకానికి కూడా సపరేట్గా అప్లై చేసుకోవాలి. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది కొత్తగా ముటేషన్లు చేసుకుని కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు ఎవరైతే పొందుతున్నారో ఆ రైతన్నులంతా కూడా నేరుగా మీ రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox, phone number సహాయంతో మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి రిజిస్టర్ అవ్వండి. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి మీరు కనుక రిజిస్టర్ అవుతే మీ వివరాలన్నీ కూడా పై అధికారులకు వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ కూడా మీ వెబ్ల్యాండ్లో మీ యొక్క భూమి వివరాలను పరిశీలించి ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకంలో మీకు చోటు కల్పిస్తుంది, అర్హత ఉంటేనే. మరి ఇట్లా అర్హత లిస్టులో కనుక మీ పేరు వస్తే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా సంవత్సరానికి మీరు రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలనైతే మీరు తీసుకోవచ్చు. అదేవిధంగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కు మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card, bank account సహాయంతో నేరుగా మీరు ఫోన్ నెంబరు, ఖచ్చితంగా ఫోన్ నెంబర్ ఉండాలి. ఈ ఫోన్ నెంబర్ సహాయంతో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన అనే పథకానికి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకం. ఈ పథకానికి మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం కూడా మీకు సంవత్సరానికి 6,000 రూపాయలు ఇస్తుంది. 3 విడతల్లో సంవత్సరానికి 6,000 రూపాయలు ఇస్తుంది. మరి 6,000 రూపాయలను కూడా మీరు తీసుకుని దాని ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి కూడా మీరు అప్లై చేసుకోండి. మీరు ఇట్లా అప్లై చేసుకుంటే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పీఎం కిసాన్ పథకం ద్వారా 6,000 రూపాయలు, మొత్తం రెండు కలిపి 20,000 రూపాయలు అయితే మీ ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ అశ్రద్ధ చేయొద్దు. రెండు వేరువేరు పథకాలు, రెండింటికి కూడా సపరేట్గా అప్లై చేసుకోవాలి. చాలామంది రైతన్నలు పొరపడుతున్నది ఏంటంటే అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకుంటే పీఎం కిసాన్ వస్తుందని, పీఎం కిసాన్కి అప్లై చేసుకుంటే అన్నదాత సుఖీభవ వస్తుందని అనుకుంటున్నారు. అట్లా కాదు, మనకు రెండు కూడా తొలి విడత డబ్బులు వచ్చిన వారికి ఆల్రెడీ తెలిసే ఉంటుంది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి సపరేట్గా 5,000 రూపాయలు వస్తాయి, పీఎం కిసాన్కి సంబంధించి సపరేట్గా 2,000 రూపాయలు వస్తాయి. ఇట్లా వేరువేరుగా వస్తాయి. బ్యాంకు మెసేజ్ కూడా మీకు వేరువేరుగా వస్తుంది. పీఎం కిసాన్ డబ్బులు ముందుగా వస్తాయి, అన్నదాత సుఖీభవ డబ్బులు తర్వాత వస్తాయి. ఇట్లా రెండు పథకాలు కూడా వేరువేరు కాబట్టి రెండింటి పథకాలకు కూడా మీరు వేరువేరుగానే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతి రైతన్న కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని అట్లా అప్లై చేసుకోండి. అలాగే అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా కొన్ని పనులు పక్కాగా చేసుకోవాలి. ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం అనేక సార్లు మీకు అప్డేట్ అయితే ఇచ్చింది. ఎవరైతే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారానే కాకుండా మనకు యూరియా కావాలన్నా, అలాగే మనకు సబ్సిడీ విత్తనాలు కావాలన్నా, సబ్సిడీ యంత్ర పరికరాలు కావాలన్నా, సబ్సిడీ ఎరువులు కావాలన్నా, మిగిలినటువంటి ఏవి కావాలన్నా కానీ ఈ పంట నమోదు అనేది తప్పనిసరి అని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇటీవల మనకు ఈ పంట నమోదు చేసుకున్నటువంటి వారికి ప్రకృతి వైపరీత్యాల వల్ల, అంటే ఎక్కువగా వర్షాలు కురవడం వల్ల కానీ మరే ఇతర కారణాల వల్ల రైతన్న కనుక పంట నష్టపోతే ఆ నష్టపరిహారాన్ని ప్రభుత్వం మీకు చెల్లించడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ పంట నమోదు చేసుకోవడానికి అవకాశం కల్పించింది. మరి ఈ పంట అంటే ఈ క్రాప్ చేసుకోవడానికి గత నెల 30 వరకు మాత్రమే అవకాశం ఉండింది. కానీ మళ్ళీ కూడా చాలామంది రైతులు, అంటే అన్ని జిల్లాల్లో కలిపి 50% మంది రైతులు కూడా ఈ పంట అనేది నమోదు చేసుకోకపోవడంతో ఆ రైతులందరికీ కూడా మరొక అవకాశాన్ని ప్రభుత్వం కల్పించడం జరిగింది. మళ్ళీ కూడా ఈ నెల 25వ తారీఖు వరకు కూడా ఈ పంట నమోదుకు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మీరు ఏ పంట వేసినా కానీ, పత్తి వేసినా, టమాటా వేసినా, వరి వేసినా, లేకపోతే మిరప వేసినా, వంగ వేసినా, ఏదైనా కానివ్వండి, ఏ పంట వేసినా కానీ మీరు వెంటనే కూడా మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి మీరు వేసినటువంటి పంటను ఈ పంటలో నమోదు చేసుకోండి. ఈ పంటలో మీరు ఎప్పుడైతే నమోదు చేయించుకుంటారో అప్పుడు మీకు ప్రకృతి వైపరీత్యాల వల్ల మనకు మీ పంట కనుక నష్టపోతే ప్రభుత్వం నుంచి పంట నష్టపరిహారం రావడమే కాకుండా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు వస్తాయి, అలాగే సబ్సిడీ విత్తనాలు వస్తాయి, సబ్సిడీ ఎరువులు వస్తాయి, ఇవన్నీ కూడా వస్తాయి. ఇటీవల ప్రభుత్వం కూడా క్లారిటీగా చెప్పడం జరిగింది. ఎవరైతే రైతులు ఈ పంట కనుక నమోదు చేసుకోకపోతే వారికి రాబోయే రోజుల్లో యూరియా అనేది ఇవ్వమని చెప్పేసి పక్కాగా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ పంట అనేది తప్పనిసరిగా ఈ నెల 25 లోపు ఈ పంట నమోదు చేసుకుంటే 25 తర్వాత నుంచి కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులను మీకు అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. కాబట్టి సిద్ధంగా ఉండి ఈ పంట అనేది నమోదు చేసుకోండి. దీంతో పాటుగా ఈకేవైసీ ప్రతి రైతన్న కూడా ఈకేవైసీ చేసుకోవాలి. మీకు దగ్గరలో ఉన్నటువంటి మీ సేవకు వెళ్ళండి. మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో వేలిముద్ర అనేది వేసి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈకేవైసీ మీరు ఎప్పుడైతే కంప్లీట్ చేస్తారో అప్పుడు మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే వచ్చేస్తాయన్నమాట. కాబట్టి ఈకేవైసీని ఈ విధంగా కంప్లీట్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అంటే మీ ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కు ఆధారు, ఫోన్ నెంబరు లింక్ ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. అది కూడా మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి పేరు రెండు ఒకటేగా ఉన్నాయా లేదా, లేకపోతే ఆధార్ కార్డులో ఇంటి పేరుతో సహా ఉంటే బ్యాంక్ అకౌంట్లో ఇన్సిల్తో సహా ఉందా, ఇట్లా వివరాలను మీరు గమనించండి. ఎందుకంటే ఇట్లా పేరు మిస్ మ్యాచ్ వల్ల కూడా చాలామందికి రైతులకు డబ్బులు అయితే వేయలేదన్నమాట తొలి విడత డబ్బులు. కాబట్టి ఇది కూడా మీరు ఒకసారి గమనించుకొని అటువంటి తేడాలు ఏవైనా ఉంటే కనుక మీరు కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏవైతే గ్రామీణ బ్యాంకులు ఉన్నాయో ఆ గ్రామీణ బ్యాంకులన్నీ కూడా ఒక్క బ్యాంకుగా మారిపోవడం జరిగింది. మరి గ్రామీణ బ్యాంకుల్లో అకౌంట్లు కలిగి ఉన్నటువంటి రైతులు వెంటనే కూడా మీ యొక్క గ్రామీణ బ్యాంకు శాఖను సంప్రదించి ఆ అకౌంట్కు సంబంధించిన వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుంటేనే మీకు ఈ వారంలో వచ్చేటువంటి, అంటే ఈ నెల చివరి వారంలో వచ్చేటువంటి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే ప్రభుత్వం ఇప్పుడు కౌలు రైతులకు కూడా, అంటే భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా వేరొకరు భూమిని కౌలుకు తీసుకుని కౌలు చేస్తున్నటువంటి రైతులకు, దేవాదాయ భూములు సాగు చేస్తున్నటువంటి రైతులకు, అలాగే మనకు అటవీ భూములు సాగు చేసే ROFR పట్టాలు కలిగినటువంటి రైతులకు, పోడు భూములు కలిగిన రైతులకు, ఇట్లా అనేక రకాల డీ పట్టా కలిగిన రైతులకు, వీరందరికీ కూడా ప్రభుత్వం మామూలు భూమి ఉన్నటువంటి రైతులకు ఏ విధంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ 20,000 రూపాయలు ఇస్తుందో అదేవిధంగా ఈ రైతులకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామంటున్నారు. మరి కౌలు రైతులకు 2 సార్లు వేస్తారు. మిగిలినటువంటి రైతులందరికీ కూడా 3 విడతల్లో మనకి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ఇస్తే, ఇక్కడ కౌలు రైతులకు, పోడు భూములు, డీ పట్టా కలిగినటువంటి వారికి, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారికి, వీళ్ళందరికీ కూడా ఇనాం భూముల పట్టా కలిగినటువంటి వారికి, వీళ్ళందరికీ కూడా 2 విడతల్లో డబ్బులు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఇప్పుడు ఈ విడతతో కలిపి ఒక్కొక్క కౌలు రైతులకు కూడా 14,000 రూపాయలు అయితే రాబోతున్నాయి. కాబట్టి కౌలు రైతులు కూడా, అంటే మీకు కౌలు రైతు డబ్బులు రావాలంటే మీరు కౌలు రైతు కాదా అని అవునా కాదా అని చెప్పేసి మీకు ఒక సర్టిఫికేట్ ఇస్తారు, అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు అంటారు. మరి కౌలు రైతు గుర్తింపు కార్డును మీరు వెంటనే కూడా మీ యొక్క రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి మీరు ఎవరి భూమి అయితే కౌలుకు చేస్తున్నారో ఆ భూమి యజమాని యొక్క పట్టా పాస్బుక్ జిరాక్సు, అలాగే ఆయన యొక్క ఆధార్ కార్డు తీసుకుని మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క బ్యాంక్ అకౌంట్తో మీరు ముందుగా ఈ యొక్క కౌలు రైతు గుర్తింపు కార్డును అయితే CCRC card అంటారు. ఈ CCRC కార్డును మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ CCRC కార్డును తీసుకోవడానికి మీరు మీ యొక్క వ్యవసాయ సహాయకులను సంప్రదిస్తే వాళ్ళు అక్కడ ఒక అన్నీ కూడా ఫిలప్ చేసి మీకు VRO గారి దగ్గరికి పంపిస్తారు. VRO గారు అప్రూవల్ చేసిన తర్వాత మీకు ఈ CCRC card అయితే రావడం జరుగుతుంది. అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు రావడం జరుగుతుంది. ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు కనుక మీకు వస్తే తప్పకుండా కౌలు రైతులకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు వస్తాయి. కాబట్టి కౌలు రైతులు కూడా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడైతే ఈ CCRC కార్డుకు సంబంధించి ఓపెన్ అయింది సైట్ అనేది. మీ రైతు సేవా కేంద్రాలను, వ్యవసాయ సహాయకులను సంప్రదించి మీరు కౌలు రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే కౌలు రైతులు కూడా 14,000 రూపాయలు అయితే రాబోతున్నాయి ఈ నెల రెండో వారంలో. అంటే ఈ నెల చివరి వారంలో మీకు 14,000 రూపాయలు వస్తాయి. మిగిలినటువంటి భూమి ఉన్నటువంటి రైతులకు 7,000 రూపాయలు వస్తాయి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ప్రతి రైతన్న కూడా ఎవరు కూడా ఎక్కడ అశ్రద్ధ చేయొద్దు. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. ముఖ్యంగా వెబ్ల్యాండ్లో మీ వివరాలు ఆన్లైన్ చేసుకోండి. అంటే మీకు ఏదైతే భూమి ఉందో ఆ భూమికి భూమి యొక్క ఖాతా నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ ఖాతా నెంబర్కి మీ యొక్క ఆధార్ అనేది లింక్ అవ్వాలి. ఆధార్ లింక్ అవుతేనే వెబ్ల్యాండ్లో అంటే ఆన్లైన్లో మీ వివరాలు కనిపిస్తాయి, మీ భూమి కనిపిస్తుంది ఆన్లైన్లో. కాబట్టి ఇవి కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదో చెక్ చేసుకోండి. ఈకేవైసీ ఉందా లేదో చెక్ చేసుకోండి. NPCI link ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు వచ్చినట్టు అనమాట. కాబట్టి గుర్తుపెట్టుకొని ఇవన్నీ కూడా అప్డేటెడ్గా ఉండండి. మరిన్ని అప్డేట్స్తో మీ derangula Mahesh ఛానల్ మీకోసం ఎప్పటికప్పుడు సమాచారాన్ని తీసుకొస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే కింద 3 ఆప్షన్స్లో ఆల్ అనే ఆప్షన్ను ట్యాప్ చేయండి. ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీ derangula Mahesh ఛానల్ మీకోసం ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే తీసుకొస్తూ ఉంటుంది.